మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ వచ్చి ఒక మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి పెసలండి. ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను, ఒక అరకప్పు ధనియాలు. ఇది ఎందుకంటేనండి పైత్యం చేసినప్పుడు ఎవరికన్నా గొంతులో చేదుగా వస్తుంది కదా, అలాంటప్పుడు మనం పెసరట్లు ఇలా వేసుకు తింటే ఆ పైత్యం అనేది బాగా తగ్గిపోతుందండి. కాబట్టి పెసలు గ్లాస్ తీసుకుని ధనియాలు ముందు రోజు నానబెట్టేసుకోవాలన్నమాట. ఇంక మార్నింగ్ అయితే ఇలా నానిపోయి గింజలు అనేవి ఏంటంటే నానబెట్టుకోవడం వల్ల అందులో జీవం అనేది బయటకు వస్తుంది అనమాట. ఎందుకంటే మొలక మొలక వేయడానికి అనుకున్నట్టుగా వాటిలో జీవం అనేది మళ్ళీ ఉత్పత్తి అవుతుంది అనమాట. అలా వేసుకుని మనం ఇక చూడండి పెసలు కూడా అయితే నానిపోయి పెసలు ధనియాలు కలిపి కాస్తంత బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చాలామందికి నండి పైత్యం చేసేస్తూ ఉంటుంది, అంటే చేదుగా అనిపిస్తుంది అనమాట. ఒక ఆవిడైతే మెసేజ్ పెట్టారండి, పైత్యంగా ఉందండి ఏం చేయమంటారని. అప్పుడు నేను ఏంటంటే ఇగోండి అందుకే ఇది పెట్టాను. ఇంకా చూడండి కొంచెం ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అల్లం వేసుకోకపోతేనే బెటర్. ఎందుకంటే అల్లం వేస్తే మళ్ళీ ఇంకో టేస్ట్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ ధనియాలు వేస్తున్నాం కాబట్టి అల్లం వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కాస్తంత పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుని మెత్తగా బాగా మెత్తగా చేసుకోవాలండి. మెత్తగా చేసుకుని ఇంకా బాణలు పెట్టుకుని సేమ్ మనం పెసరట్లు ఎలా వేసుకుంటాం అలాగే వేసేసుకోవాలి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ధనియాలు అనేది అరుగుదలకి బాగా పనిచేస్తాయి, పైత్యం అనేది తగ్గిస్తుంది అనమాట. చిన్నప్పుడు పైత్యం చేసింది అంటే ఏంటి పులితేను పడినట్టు అనిపిస్తుంది అనమాట, అరుగుదల లేనట్టు అనిపిస్తుంది. ఎప్పుడన్నా అరగినప్పుడు గొంతులోకి పుల్లగా వస్తుంది, ప్లస్ చేదుగా కూడా వస్తుంది అనమాట. ఏంటంటే మనకి పొట్టలో చేదు అనేది ఎక్కువైపోయేసరికి అలా గొంతులోకి చేదు చేదుగా అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు వెంటనే ధనియాలు నానబెట్టుకుని ఇలా పెసలు నానబెట్టుకుని పెసరట్లు వేసుకుని తినేస్తే తగ్గిపోయేది అనమాట. ఇప్పుడంటే హాస్పిటల్కి వెళ్తున్నారు, అప్పుడు అలా కాదండి, ఫుడ్లోనే వెతుక్కునేవారు మన పెద్దవాళ్ళు. వెంటనే ధనియాలు వేసి పెసరట్లు వేసుకోండి పైత్యం తగ్గిపోతుంది అనేవారు. వెంటనే వేసుకున్న వెంటనే పైత్యం అనేది తగ్గిపోతుంది అనమాట. చేదు అనేది కూడా మనకి ఏదో రకంగా బయటకు వచ్చేస్తుంది. మీకు ఇంకా కూడా ఇంకో టిప్ చెప్తానండి. ఏంటంటే మిరియాలుని ఒక నాలుగైదు మిరియాలు దంచుకుని వాటర్లో వేసి కాసుకుని పరగడుపున అవి తాగేస్తే మనకి నెక్స్ట్ వామిటింగ్ వచ్చేస్తుంది అనమాట. ఆ వామిటింగ్లో ఏంటంటే లోపల ఉన్న స్లాష్ అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఇవన్నీ నేను పెసరట్టు అయితే ఇలా ఇది చూడండి గరిటతో ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే మనకి పెసరట్టు అనేది అది ఏ అట్టైనా సరే ఏ దోశ అయినా సరే మనకి సమాంతరంగా వస్తుంది అనమాట. మొత్తం ఈక్వల్గా కాలుతానికి ఇలా చేసుకోండి. జస్ట్ కాసేపు అలా ఉంచితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, గట్టిగా అనిపించినప్పుడు మనం గరిటతో దాన్ని ఇలా సమాంతరంగా చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఏమవుతుందంటే మనకి కాల్చుకునేటప్పుడు కూడా ఇగో చూడండి ఎంత బాగా కాలిందో.
చూడండి, పెసరట్లు వారంలో రెండు సార్లు వేసుకోవడం మంచిది. ఇది ఎక్కువంటే బాగా పెసల్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని వారంలో రెండు సార్లైనా పెసరట్లు వేసుకోవడానికి ట్రై చేయండి. అల్లం వేసుకుని వేసుకుంటారు. పైచం చేసినప్పుడు మాత్రం ఇలా ధనియాలు వేసుకోండి. ధనియాలు అనేది ఏంటంటే బ్లడ్ కూడా బాగా పడుతుంది అనమాట, అరుగుదల కూడా బాగుంటుంది. ధనియాలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ ధనియాలు కాసుకుని ధనియాలు వాటర్ తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇగో నేను పెసరట్టు అయితే తీసుకున్నాను. పక్కన ఉన్నది కిచిడి అండి, షార్ట్లో పెట్టాను చూడండి. ప్లస్ కొత్తిమీర చట్నీ కూడా చేసుకున్నాను ఇందులోకి, బాగుంటుంది. కొత్తిమీర చట్నీలో కూడా ధనియాలు ఎక్కువ వేసుకుని కొత్తిమీర చట్నీ చేసుకోవడం వల్ల కూడా, కొత్తిమీర కూడా ధనియాల నుంచి వచ్చిందే కదా, కాబట్టి ధనియాలు వేసుకుని కొత్తిమీర చట్నీ నేను చేశాను కానండి, అది సరిగ్గా రాలేదని పెట్టలేదు. లేదంటే రెండు కూడా పెడదామని ప్లాన్ చేశాను, కానీ అనుకోకుండా అది సరిగ్గా నాకు వీడియో అయితే సరిగ్గా రాలేదండి. నెక్స్ట్ చేసి మీకు కంపల్సరీ కొత్తిమీర పచ్చడి ధనియాలతో ఎలా చేసుకోవాలనేది పెడతాను. చాలా బాగా వచ్చిందండి పచ్చడి, గ్రీన్ చట్నీ అనమాట. జస్ట్ ఎక్కువైతే ఫ్రై చేయలేదు నేను, పచ్చిదే చేసేసాను అనమాట. జస్ట్ అలా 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 ఫ్రై చేసి చేసేసానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పెసరట్లు అయితే చాలా టేస్ట్ అని ఒక్కసారి వేసుకోండి, మీరు వేసుకుని ట్రై చేయండి. అలాగే నేను గచ్చికాయ వాడి వాళ్ళకి గర్భసంచి వా ఈ పెసరట్లు తింటే చాలా మంచిదండి. అలాగే ఒక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బై బై, సీ you.